సో హలో గాయ్స్, అందరైతే ఎలా ఉన్నారు? అందరైతే బాగున్నారా? మీరు చూస్తున్నారు Suhas Graphics telugu. టుడే మన వీడియో వచ్చేసి ఏంటంటే, మీరు thumbnail already చూసే ఉంటారు. సో ఏంటంటే మళ్ళీ నేను anu fonts గురించి ఎందుకు తీయాలనుకుంటున్నానంటే, సో ఏంటంటే నాకైతే anu fonts గురించి అయితే నేను ఒక 1 month back, 2 month back అంటే anu fonts గురించి పెట్టాను కదా. సో దానికి వచ్చి కొంచెం ఒక కామెంట్ అయితే వచ్చింది. సో మీరు చెప్పేదన్నీ అబద్ధాలు అని అన్నారు. సో ఫ్రెండ్స్, మీకైతే ఇప్పుడు యాజ్ టీజ్గా సేమ్ ఎలా చేయాలనేది మీకు అచ్చుకుద్దినట్టు సేమ్ క్లారిటీగా చూపిస్తాను. సో అందరైతే దీని మీద దృష్టి ఒక్కడు కూడా క్లిక్ చేయకుండా అందరూ మనకు బ్యాక్ ఫ్రంట్ కొట్టుకుంటా వెళ్ళిపోకుండా మొత్తం అయితే చూసుకోండి. వీడియో అయితే కంప్లీట్గా వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది. సో ఎలా చేయాలి ఏంది అనేది మీకు ప్రతి ఒక్కరైతే అర్థమైపోతుంది. సో ఏంటంటే anu fonts గురించి మళ్ళీ తీయడానికి ఏంటంటే, సో అందువల్ల నేను కామెంట్ పెట్టాడు కాబట్టి అందువల్ల నేను ఇప్పుడైతే వీడియో అయితే తీయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మీకైతే మీరు ఆలోచించుకోండి. మీరైతే క్లిక్ చేయకుండా వీడియో అయితే ఫుల్ కంప్లీట్గా అయితే చూడండి, మొత్తం వీడియో అని మీకే అర్థమైపోద్ది. సో ఎందుకు యాడ్ కాలేదని anu fonts మీకు ఎందుకు యాడ్ కావనేది ఓకేనా ఫ్రెండ్స్. మీకైతే ఇప్పుడు Anu font 6, Anu font 7, so ఆ రెండు fonts యాడ్ అయ్యేటట్లు నీకు చూపిస్తాను. సో ఓకేనా friends, let's get video. So మన ఛానల్ అయితే కొత్తగా చూస్తున్నట్లయితే ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి, షేర్ చేయండి మన ఫ్రెండ్స్ అందరికీ. సో అలానే కామెంట్ అయితే మన వీడియోకి అయితే ప్రతి ఒక్కరైతే పెట్టండి. సో ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి వీడియో అయితే మీ ముందుకు వస్తాను. సో చూసుకోండి, మీకే అర్థమైద్ది. సో మీరైతే వీడియోని అయితే క్లిక్ చేయకుండా అయితే ముందుకు కొట్టకుండా అయితే మీరు కంప్లీట్గా వీడియో అయితే చూడండి, మీకు కంపల్సరీగా అర్థమైపోతుంది. సో నేను చెప్తున్నా కదా, మరీ మరీ ఎందుకు చెప్తున్నానంటే అర్థం చేసుకోండి. సో ఓకేనా, మీరైతే కంప్లీట్గా చూసేయండి వీడియో, మీకు అర్థమైపోద్ది. సో ఇప్పుడైతే మనం వచ్చేసిన తర్వాత క్రోమ్ బ్రౌజర్ ఆన్ చేయండి ఫ్రెండ్స్. క్రోమ్ బ్రౌజర్ ఆన్ చేసిన తర్వాత మనకైతే సో ఈ విధంగా అయితే చూసుకోండి ఫ్రెండ్స్. మనకైతే సో ఏంటంటే anu fonts, Anu Telugu fonts అనేది మనం ఇక్కడైతే టైప్ చేయండి. సో ఈ విధంగా అయితే మనకి అను లేదా సో అలాని కాకపోయినా కానీ telugu fonts, telugu fonts so ఈ విధంగా అయితే యాడ్ చేసుకోండి. సో ఏంటంటే మేము ఉండే కాడ కొంచెం నెట్వర్క్ ప్రాబ్లం ఉంది. సో అందుకోసమని ఫ్రెండ్స్ మీకు అయితే సో ఇక్కడైతే మనకి ఇక్కడ చూడండి telugu fonts ఫ్రీ డౌన్లోడ్ అని ఉంది కదా. సో దాన్ని అయితే మనం యాడ్ చేయ అవసరం లేదు కాబట్టి ఇక్కడైతే 150 plus free Telugu fonts download Telugu fonts అని ఉంది కదా. సో ఈ విధంగా అయితే మనకు వచ్చేస్తుంది. సో దీన్ని అయితే క్లిక్ చేసుకోండి, టీజీ అని ఉన్న మార్క్ అయితే. సో దాన్ని ఆ విధంగా ఓపెన్ చేసేసుకోండి.
సో మనం డౌన్లోడ్ చేయంగా మనం ఓపెన్ చేయగానే ఇంటర్ఫేస్ ఈ టైప్లో అనేది వచ్చేస్తుంది. సో ఈ విధంగా వచ్చిందని మనం ఏం చేస్తామంటే ఇక్కడికి వచ్చింది చూడండి ఫ్రెండ్స్, మనకైతే all fonts, Hindi fonts, Punjabi fonts, Tamil fonts, Telugu fonts, Thai fonts. So ఈ విధంగా వచ్చిన దానికి మనం ఏం చేస్తామంటే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ విధంగా అయితే మనం ఏం చేస్తామంటే దీని అయితే మనం telugu fonts అనేది యాడ్ చేసుకోండి. సో telugu fonts మీద క్లిక్ చేసుకొని సో మనకైతే ఇట్లాంటి యాడ్స్ వస్తుంటే తీసేసేయండి. సో తీసేసిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత మనం అయితే ఈ విధంగా అనేది మొత్తం వచ్చేస్తుంటే ఫ్రెండ్స్. సో మీకు మరీ మరీ చెప్తున్నాను. సో ఫ్రెండ్స్ మీరు ఏంటంటే మొత్తం వీడియో అనేది మొత్తం కంప్లీట్గా చూసేయండి. చూస్తే మీకు కంపల్సరీగా మీకు 100% మీకు అర్థమైపోతుంది. సో ఈ విధంగా అయితే మనం అనేది మనం 150+ ఫాంట్స్ అయితే ఉంటాయి దీంట్లో. సో అన్నీ అయితే డౌన్లోడ్ చేసుకోండి. మనకైతే నచ్చినవి అయితే ప్రతి ఒక్కరైతే చూసుకోండి. సో వికాస్, వీణా, వసుంధర అని ప్రతి ఒక్కటి ఫాంట్లు అయితే ఇక్కడ ఉంటాయి. మనకైతే నచ్చిన ఫాంట్స్ అయితే మనం యూస్ అనేది చేసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకున్నాను కాబట్టి సో మీరైతే నేను చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్, దీంట్లో అన్నిటికన్నా మంచి మంచి బాగుంటాయి అన్నిటికీ. సో అన్నిటికీ మనకి కీర్తన ఫాంట్ అన్ని మనకి ఈ టైప్లో డౌన్లోడ్ చేసుకోవాలి. సో ఈ విధంగా అయితే మొత్తం హరిణి అనేది కానీ సో ఈ విధంగా అయితే మనకి ఫాంట్స్ అనేది ఉంటాయి. సో ఈ విధంగా డౌన్లోడ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. మొత్తం డౌన్లోడ్ చేసుకున్నాక నేను ఆల్రెడీ డౌన్లోడ్ ఉంది కాబట్టి సో మీకు చూపించడానికి అయితే డౌన్లోడ్ చేస్తున్నాను, ఒకసారి చూసుకోండి. సో ఈ విధంగా నేను డౌన్లోడ్ చేసుకున్నాను. సో నా దాంట్లో ఆల్రెడీ డౌన్లోడ్ అయ్యి ఉంది కాబట్టి సో దాని అనేది నాకు అవసరం లేదు. సో మొత్తం బ్యాక్ వచ్చేసాను ఫ్రెండ్స్. బ్యాక్ వచ్చేసిన తర్వాత మనం ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ క్రోమ్ బ్రౌజర్ ఆన్ చేసుకొని సో మనం ఎలా యూజ్ చేసుకోవాలనేది ఫాంట్లు అనేది మీకు చూపిస్తాను, ఒకసారి చూసేయండి. చూసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత మనం అయితే టైప్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ ఉంది చూడండి నాన్ యూనికోడ్ కన్వర్టర్. సో దాని అయితే క్లిక్ చేసుకోండి. సో మీరైతే కొట్టుకోండి, అంటే దాంట్లో అయితే మీరు టైప్ చేయండి. టైప్ చేస్తే మనకి ఈ టైప్లో అనేది వచ్చేస్తుంది. సో వచ్చిందని మనం ఏం చేస్తాం, దీన్ని ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకున్న తర్వాత మనకైతే ఇంటర్ఫేస్ అనేది ఈ టైప్లో అనేది వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత మనం ఏం చేస్తామంటే ఇక్కడ వచ్చింది చూడండి ఫ్రెండ్స్ మనకైతే. సో ఇక్కడికి వచ్చిన తర్వాత మనమైతే నేనైతే నేమ్ అయితే తీసుకుంటున్నాను, నా పేరైతే. సో నా నేమే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్, నా పేరు వచ్చి రమేష్. సో నా పేరైతే తీసుకుంటున్నాను రమేష్. సో ఈ విధంగా అయితే వచ్చేస్తుంది ఫ్రెండ్స్ మనకైతే చూడండి ఈ టైప్లో అనేది. సో ఇక్కడికి వచ్చిన తర్వాత మనం ఏం చేస్తామంటే ఇక్కడ ట్రాన్స్ఫార్మర్ ఉంది కదా, సో దాన్ని అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకైతే ఈ టేపులో మనకి చుక్కలు అనేవి ప్రతి ఒక్కటి పడిపోతాయి. సో పడిపోయిన తర్వాత మనం ఏం చేస్తామంటే దీన్ని అయితే క్లిక్ చేసుకోండి. సో సెలెక్ట్ ఆల్ సెలెక్ట్ కొట్టుకొని సెలెక్ట్ ఆల్ కొట్టేసుకొని ఇక్కడ కాపీ అనేది కొట్టుకోండి. కాపీ అనేది కొట్టిన తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ చూడండి అను 6.0 ఉంది కదా. సో దాన్ని క్లిక్ చేసిన తర్వాత మనకైతే ఇక్కడ సో ఇప్పుడు దాకా మనం ఏం చూసాం, అను 0.66 చూసాము, 6.0. సో దాన్ని అయితే మళ్ళీ క్లిక్ చేసిన తర్వాత తీసేసిన తర్వాత కాపీ కొట్టుకున్న తర్వాత మళ్ళీ anu font 7 అనేది యాడ్ చేసుకోండి. సో anu font 7 అనేది యాడ్ చేసుకున్న తర్వాత సో ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. మళ్ళీ సో మనమైతే ఇక్కడ ట్రాన్స్ఫార్మర్ ఉంది కదా, దాన్ని అయితే క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత ఇందాక ఏ టైప్లో పడింది ఈ టైప్లో ఇప్పుడు పడింది చూడండి ఒకసారి. సో ఈ విధంగా అయితే మొత్తం సెలెక్ట్ ఆల్ కొట్టేసుకొని సో మళ్ళీ కాపీ కొట్టేసుకోండి. కాపీ కొట్టుకున్న తర్వాత సో అందరూ అయితే మనం అయితే ఇప్పుడు పిక్చర్ ల్యాబ్కి వెళ్దాం ఫ్రెండ్స్.
సో మనం బ్యాక్ వచ్చేసిన తర్వాత మనం పిక్సెల్ ల్యాబ్ అయితే ఓపెన్ చేసేసుకొని పిక్సెల్ ల్యాబ్లోకి వెళ్ళేసి మన పేర్లు నేమ్స్ అనేది యాడ్ చేసుకున్నాం. సో ఈ విధంగా వచ్చేసింది కదా. సో మనకైతే ఇక్కడ వచ్చిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, మనకైతే న్యూ టెక్స్ట్ అని ఉంది కదా. న్యూ టెక్స్ట్ మీద అయితే మనం టచ్ చేయండి. డబల్ టచ్ అయితే డబల్ టచ్ చేసిన తర్వాత ఇక్కడైతే మీకు యాడ్ చేసి చూపిస్తాను, ఒకసారి చూసేయండి. సో ఇప్పుడు మేము చూపించేది చూపిస్తాను చూడండి. సో ఇప్పుడైతే నేను ఇందాకలా అను ఫాంట్ 6 తీసుకున్నాను కదా. సో అను ఫాంట్ 6 అయితే తీసుకుంటున్నాను చూడండి. సో దీనైతే స్క్రోల్ చేసుకోండి పెద్దగా అయితే. సో ఈ విధంగా మనకైతే చుక్కలు చుక్కలుగా ఉంది ఫ్రెండ్స్. మనం అయితే చూసుకోండి, మనకైతే ఈ టైప్లో అనేది వచ్చేస్తుంది. సో దీని మీద క్లిక్ చేసిన తర్వాత మనం ఏబీ ఫాంట్లోకి వెళ్ళేసి మనం anu fonts అనేది తీసుకోండి. సో ఈ విధంగా మై ఫాంట్లోకి వెళ్తున్నాను చూసుకోండి ఫ్రెండ్స్, మీకు అర్థమైపోద్ది. సో ఇక్కడ వచ్చిన తర్వాత మొత్తం అయితే ఇవన్నీ అను ఫాంట్ 7. సో చూసుకోండి, నేనైతే ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్ అని చెప్పాను కదా. సో ఈ విధంగా అయితే మొత్తం anu fonts 150+ ఉంటాయి మనకైతే. సో అను 6కి వచ్చిన తర్వాత 30 ఉంటాయి, 36 30 ఉంటాయి. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో చూసుకోండి, మనకైతే ఇక్కడైతే సెల్ బోర్డ్ 6 అయితే అవి 6 సెల్ బోర్డు దీప, రమ్య, మానస, మనోజ్ కుమార్, ఇక్కడ వచ్చేసిన తర్వాత హౌడుండి అని ప్రతి ఒక్కటి రోజా బోల్డ్, సీత, సెల్ఫ్ మీడియాల, ప్రభ, సేన, మానస స్పెషల్ అని ప్రతి ఒక్కటి పేర్లు అయితే ఉన్నాయి కదా. సో ఈ విధంగా అయితే మనం అన్నీ తీసుకున్నాం కదా. చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగా ఇప్పుడు మానస టాలిక్ అయితే 98 అయితే తీసుకున్నాను ఫాంట్ అనేది. సో చూసుకోండి ఫ్రెండ్స్, మనకైతే అను ఫాంట్ 6 అనేది ఎలా యాడ్ అయిపోయిందో. సో ఈ విధంగా అయితే మనం ఇంకా నీకు ఫాంట్లు అయితే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మనకైతే ఇంకా ఉన్నాయి కదా అను ఫాంట్ 6 అయితే మన దగ్గర. సో 36 దాకా ఉన్నాయి కాబట్టి సో దాని వరకు గౌరీ బోల్డ్. సో చూసుకోండి, ఇక్కడ వచ్చే రంభ, ఎల్లోరా. సో నాకు ఇష్టమైంది ఏంటంటే ఎల్లోరా. సో ఇక్కడికి వచ్చిన తర్వాత సుధా బాగానే ఉంటుంది, సో లత కూడా బాగానే ఉంటుంది. సో నేనైతే ఎల్లోరా తీసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఎలా వచ్చేసిందో. సో ఈ విధంగా అయితే మనకు వచ్చేస్తుంది. సో అను ఫాంట్ 6 అనేది మనకైతే ఈ టైప్లో వచ్చేస్తుంది ఫ్రెండ్స్. మీకు మరీ మరీ చెప్తున్నాను ఏంటంటే మీకు 90% ఖచ్చితంగా 100% వీడియో అయితే కంప్లీట్గా చూడండి, స్క్రిప్ట్ చేయకుండా మీకు ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. సో ఇప్పుడు వచ్చిన తర్వాత దీన్ని అయితే డిలీట్ చేసేసుకోండి. డిలీట్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ టెక్స్ట్ మీద క్లిక్ చేసి మన న్యూ టెక్స్ట్ మీద డబుల్ టచ్ చేసేసింది. టచ్ చేసిన తర్వాత సో మీకైతే అను fonts గురించి అయితే మొత్తం 6 అయితే చెప్పాను కదా. ఇప్పుడు 7లోకి వద్దాం. సో 7లోకి వచ్చిన తర్వాత ఇక్కడ మనమైతే డౌన్ మనం చేసుకున్నది ఉంది కదా. సో దీని అయితే మనం ఏం చేస్తామంటే ఫ్రెండ్స్, నీకు 6 అనేది ఇక్కడ ఇట్లా ఈ చుక్కలు చుక్కల మార్కులు వస్తాయి. 7 పెట్టిన తర్వాత మనకైతే ఈ టైప్లో అనేది మనకి ఏది కనపడకుండా అయితే వస్తుంది. సో ఓకేనా, మీ ఇదైతే గుర్తుపెట్టుకోండి, మరీ మరీ చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇదైతే మనకైతే ఏం కనపడదు. సో ఇది చూసుకోండి, మనకైతే ఈ విధంగా అయితే మనకి ఏం కనపడట్లేదు. సో ఎలా ఉంది, లేదు కదా. సో దాని మీద మళ్ళీ డబల్ టచ్ చేస్తే మనకు వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత 6కి 7కి, 6 అనేది ఏంటంటే అన్ని చుక్కలు చుక్కలుగా అనే షేప్స్ ప్రతి ఒక్క షేప్స్లో వస్తుంటాయి. సో 6కి 7కి వచ్చిన తర్వాత అయితే మనకి ఏది కనపడదు. సో ఈ విధంగా అయితే మనం టచ్ చేసిన తర్వాత ఈ టైప్లో అనేది ఉంటుంది. మళ్ళీ మనం ఫాంట్లోకి వెళ్ళేసిన తర్వాత సో 7 అయితే యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. 7 అనేది చూసుకొని మనకైతే ఈ టైప్లో అనేది వచ్చేస్తుంది. సో నీకు ఫస్ట్ కాడి నుంచి మొత్తం నీకు చూపిస్తాను. సో చూసుకొని మనకు అను ఫాంట్ 7 అనేది ఈ టైప్లో వచ్చేస్తుంది మనకి. సో చూసుకోండి ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. సో మీరు మరీ మరీ కష్టపడి మరీ ఆలోచించుకోకండి. ఏంటంటే నీకు నేను క్రోమ్ బ్రౌజర్ ఆన్ చేసి మీ ఎదురుగానే చూపించింది నేనైతే. సో నేనైతే ఏం తప్పు చేయలేదు కదా ఫ్రెండ్స్. మీకు మైండ్ సెట్ దీన్ని దృష్టిలో పెట్టుకోండి, మీకే అర్థమైపోద్ది. సో ఈ విధంగా అనేది మనకు 7 అనేది యాడ్ అయిపోతాయి. సో మీకు కొంతమందికి అర్థం కాక అది ఇది ఆలోచించుకుంటున్నారు కాబట్టి సో అందుకోసం అనేది మీకైతే ఈ విధంగా అయితే చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఎందుకంటే ఈ విధంగా చూపించడం ఎందుకంటే కారణం, సో నాకు ఒకళ్ళకు తప్పుగా నాకు కామెంట్ అయితే పెట్టినారు, అందువల్ల నేనైతే సేమ్ క్లారిటీగా చూపిస్తున్నాను. అందుకని మీకు స్క్రోల్ చేయకుండా ఫుల్ వీడియో చేయండి చూడండి బ్రో అంటుంది మీ అందరినీ. సో చూసుకోండి ఫ్రెండ్స్, మనకి ఇంకా చూపిస్తాను మీకైతే. సో 7 అనేది నేను ఇందాక ప్రతి ఒక్క పేర్లు చెప్పాను కదా. సో N50 point Deepika అని ప్రతి ఒక్కటి ఉన్నాయి కదా దీంట్లో, రోహిణి, ఇట్లానే మనకి హరిణి. సో చూసుకోండి మనకైతే ఈ విధంగా రోహిణి హరిణి అయితే మనకైతే ఈ షేప్లో అనేది వచ్చేస్తుంది, ఫాంట్ అనేది యాడ్ అవుతుంది. సో ఈ విధంగా అయితే చూసుకోండి ఫ్రెండ్స్, మీకు అర్థమైంది అనుకుంటున్నాను వీడియో. సో ఈ విధంగా అయితే మనం ప్రతి ఒక్కటైతే మన ఏ ఫాంట్ అనేది యాడ్ చేసుకోవచ్చు దీనికి. సో 7 అనేది బాక్స్ టైప్లో మనకి ఏం కనపడదు. సో 6 అనేది మనకు చుక్కలు చుక్కలుగా వస్తుంది. సో మీకు ఇది అర్థం చేసుకోండి. మీకు అర్థం కాకపోతే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, కావాలనుకున్న వాళ్ళు నాకు కాల్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకైతే ఈ వీడియో మీకు ఫుల్గా నచ్చింది అనుకుంటున్నాను. ఖరీఫా చూసుకోండి మళ్ళీ ఎట్లా ఉంది మనకైతే ఖరీఫ్ అనేది, ఖరీఫా ఫాంట్ అనేది ఈ టైప్లో వచ్చేస్తుంది మనకి. కొంతమంది రావట్లేదు బ్రో, నాకు ఇట్లా రావట్లేదు అట్లా రావట్లేదు అని ప్రతి ఒక్కటి అయితే మంచి సఫర్ అవుతుంటారు. సో అందువల్ల కోసం నేను ఈ టైప్లో చేయాలనుకున్నాను anu fonts అనేది. సో ఈ విధంగా అయితే మన ఫాంట్లన్నీ మీకు ప్రతి ఒక్కటి మీకు అచ్చుగుద్దినట్టు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్ మీకైతే. సో మళ్ళీ నేను దాన్ని డిలీట్ చేసేస్తాను, ఒకసారి చూసేయండి. ఒకసారి డిలీట్ చేస్తున్నాను, మళ్ళీ నేను దాంట్లో కాపీ చేశాను కదా. సో మళ్ళీ టెక్స్ట్ న్యూ టెక్స్ట్ మీద మనకైతే నేను చేసి చూపిస్తాను చూడండి. సో ఈ సైడ్ ఉండేది 6, ఇగో ఈ బాక్స్ అనేది 7. సో చూసారు కదా, మీకు క్లారిటీగా అర్థమైపోయింది అనుకుంటున్నాను. సో మళ్ళీ నేను 6 చూపిస్తున్నాను చూడండి. మనకైతే ఇగో 6 అనేది మనకి ఈ టైప్లో అనేది వచ్చేస్తాయి. సో మనకి అన్ని షేప్స్ రకరకాలుగా వస్తున్నాయి కాబట్టి సో మనం దీన్ని అయితే మనం 6గా యాడ్ చేస్తున్నాం కదా. సో ఈ విధంగా అయితే మనం చూసుకోవాలి. 6 మీరు మీకు మళ్ళీ నీకు అర్థం కాదని చెప్పి చూపిస్తాను. సో ఇక్కడ వచ్చి చూడండి, మనకైతే లతాన్ని పెట్టుకున్నాను. సో ఈ విధంగా చూసుకోండి మనకైతే ఇది 6. ఓకేనా ఫ్రెండ్స్, మనకి 6 అనేది షేప్లుగా వస్తుంది. 6 అనేది మనకు ఆ టైప్లో వచ్చేస్తుంది కాబట్టి సో మళ్ళీ దీన్ని డిలీట్ చేసేసుకోండి. డిలీట్ చేసుకొని మళ్ళీ చూపిస్తాను చూడండి. ఇప్పుడు వచ్చేసిన తర్వాత 7 చూపిస్తాను. మళ్ళీ నీకు డబుల్ చూపిస్తాను ఎందుకంటే మీకు అర్థం కావాలని మళ్ళీ మీకు. సో మీరైతే మళ్ళీ నాకు అలాంటి బ్యాడ్ కామెంట్స్ రాకూడదు, ఏంది బ్రో మీరు అబద్ధాలు చెప్పారు అనేది మీకు మనకైతే రాకూడదు అనేది నేను అందుకోసం అనేది మీకు ఈ విధంగా చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో మీకు ఎందుకంటే డబల్ డబల్ చూపిస్తుంది ఎందుకంటే కారణం అందువల్లే. సో ఇప్పుడైతే నేను ఇందాక చూపించిన కదా, ఇక్కడ మనకు వచ్చిన తర్వాత మనకి ఈ టైప్లో వచ్చేస్తుంది. సో ఈ విధంగా చూసుకోండి ఫ్రెండ్స్. మనకైతే వైభవ్ కూడా ఉంది నా దగ్గర, వసుంధర, వైభవ్ మొత్తం ప్రతి ఒక్కటైతే ఉన్నాయి ఇక్కడైతే. సో ఇక్కడ చూడండి, నేనైతే మళ్ళీ ఇక్కడ మనకి ఆరాధన ప్రతి ఒక్కటి, అంజిత, ఇక్కడ మనకి అన్ని ప్రతి ఒక్కటి ఇక్కడ మీకు వస్తుంటాయి ఫ్రెండ్స్. మీరు అర్థం చేసుకోలేకపోతున్నారు. కాకపోతే ఏంటంటే మీరు మీకు అర్థం కావట్లేదు బ్రదరు అది ఇది అని కొంతమంది అడుగుతూ ఉన్నారు. సో చూసుకోండి, నేనైతే వైభవ్ ఎలా చేసుకున్నాను. సో ఈ విధంగా అయితే మనం అను ఫాంట్ 7 అనేది 6 అనేది ఈ టైప్లో అనేది యాడ్ చేసుకోవచ్చు. నాన్ యూనికోడ్ కన్వర్టర్లో కాపీ కొట్టేసుకొని ఆల్ సెలెక్ట్ కొట్టేసుకొని మనం ఈ విధంగా అయితే మన పిక్సెల్ ల్యాబ్లో anu fonts అని యాడ్ చేసుకోవచ్చు. సో ఓకేనా ఫ్రెండ్స్, మీ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో మీరందరూ కలిసి అయితే మన సబ్స్క్రైబర్ ఎంతమంది ఉంటే అంతమంది, సో మనకైతే ఇప్పుడు ఉన్నారు కదా మన సబ్స్క్రైబర్లు. మీకు అర్థం కాకపోతే మళ్ళీ నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, అలానే నాకు కాల్ చేయండి. మీకైతే కంపల్సరీగా మీకు సింపుల్ ట్రిక్ తోటి మనం ఈ విధంగా అయితే మనం anu fonts అనేది యాడ్ చేసుకోవచ్చు. సో మన సబ్స్క్రైబర్లు ఎవరెవరి దగ్గర ఉన్నాయో కూడా చూసుకోండి, మీకు అర్థమైద్ది, మీరు చేసుకోండి, మీకే మైండ్ సెట్గా అర్థమైపోద్ది. సో ఓకేనా ఫ్రెండ్స్, మీ వీడియో వచ్చేసి మీకోసం చేస్తున్నాను. సో ఎందుకంటే నేను ఫస్ట్ వీడియోలో అయితే నేను కొంచెం అటు ఇటుగా చెప్పాను కాబట్టి, సో దానివల్ల నాకు తప్పుడు కామెంట్ వచ్చింది కాబట్టి, సో ఈ విధంగా మీరు పెద్ద కష్టపడడానికి అవసరం లేదు. సేమ్ యాజ్ టీజ్గా మనమైతే మన క్రోమ్ బ్రౌజర్లో టైపింగ్ గురువులో మొత్తం డౌన్లోడ్ చేసేసుకొని ఈ విధంగా అనేది మనం అను ఫాంట్ 6 7 అనేది యాడ్ చేసుకోవాలి. సో ఏంటంటే అను ఫాంట్ 6 మనకు అను ఫాంట్ 7 అనేది మనకి గూగుల్ క్రోమ్లో ఆగపడుతుంది. సో 6 అనేది ఎక్కడ కనపడదు, ఉండదు. సో మీకు కావాలనుకుంటే నాకు కామెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. అలానే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని మన వాళ్ళందరికీ షేర్ చేయండి. మన ఫ్రెండ్స్ ఎంతమంది ఉంటే అంతమందికి షేర్ చేసి కామెంట్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మళ్ళీ ఇంకోటి చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్, కంపల్సరీగా నేను క్రిస్మస్ పండుగకి 1K subscriber కానీ వస్తే మీ అందరికీ గివ్ అవేగా ఇస్తా అను ఫాంట్ 6 7. ఓకేనా ఫ్రెండ్స్, నా ఐదుగురిలో ఎవరు కామెంట్ మంచిగా ఉంటుందో సో ఐదుగురు అయితే సెలెక్ట్ చేసుకొని అయితే పెడతాం. సో ఎందుకంటే విక్కీ బ్రో నేను, ఓకేనా, మీకు కావాలనుకుంటే నేను కంపల్సరీగా అను ఫాంట్ 6 7 మీకు గివ్ అవే చేస్తాను ఐదుగురికి. సో ఎందుకంటే నా 1K subscriber కానీ వస్తే మా క్రిస్మస్ పండగ కల్లా, సో మా ఫెస్టివల్కి కంపల్సరీగా వచ్చేసి మీకు ఇస్తాను. సో ఈ విధంగా అయితే మన అను ఫాంట్ 6 7 అనేది ఈ విధంగా యాడ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకు అయితే తీసుకొస్తాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టేసుకొని ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకు వస్తాను. Thank you for watching. మీకు అర్థం కాకపోతే మళ్ళీ నాకు కాల్ చేయండి, మెసేజ్ చేయండి. సో ఓకేనా ఫ్రెండ్స్, అలానే మన వీడియోలను అయితే కంపల్సరీగా మన ఫ్రెండ్స్కి ఎవరైనా ఉంటే షేర్ చేయండి. అలానే ఏంటంటే మీరు వీడియోను కనుక స్క్రోల్ చేయకండి, స్క్రోల్ చేస్తే మీకు అర్థం కాదు. సో ఓకేనా, వీడియో అయితే మీరు ఫుల్గా చూసేసి నాకైతే కామెంట్ అయితే పెట్టండి. సో రాకపోతే మటుకు నేను కంపల్సరీగా మీకు రిప్లై ఇస్తాను. So thank you for watching. మళ్ళీ రేపు కలుద్దాం. బాయ్.